అనేది అనుకోకుండా రోడ్డు మీద జరుగుతూ ఉంటాయి. అధిక వేగంతో కావచ్చు, అప్రమత్తత లేకుండా కావచ్చు, డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం కావచ్చు. కానీ టెక్నికల్ పరంగా దాదాపు బస్సులన్నీ కూడాను పూర్తిగానే ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా మనము నిన్న జరిగిన ప్రమాదాన్ని గమనించినట్లయితే ఎస్కేప్ మెకానిజం అనేది ప్రాపర్గా లేకపోవడం వల్ల లోపల ప్రమాదం జరిగినప్పుడు ప్రజలు తప్పించుకోవడానికి అవకాశం లేకుండా ఉండింది. నిన్న డోరు అక్కడ మెయిన్ డోర్ అనేది లాక్ అయిపోవడము, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా రాలేకపోవడం వల్ల ఎక్కువ మంది ప్రయాణం చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ యొక్క ప్యాసేజ్ అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది ఈరోజు మేము చూసి, ఎవరైతే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అబ్స్ట్రక్షన్ జరుపుతూ బెర్తులు వేయడం కానీ సీట్లు పెట్టడం కానీ జరిగిన వాటిపైన బస్సులు సీజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ప్యాసేజ్కి అబ్స్ట్రక్షన్ ఉందో ఆ ప్యాసేజ్ను క్లియర్ చేసేంత వరకు కూడాను బస్సులను సీజ్ చేసి ప్యాసేజ్ క్లియరెన్స్ అయిన తర్వాతనే వాటిని వెరిఫై చేసిన తర్వాతనే బస్సులు రిలీజ్ చేస్తాము. అంతవరకు అయితే రిలీజ్ చేయడం జరగదు. కాబట్టి ఈ రవాణా శాఖ తరపు నుంచి బస్సు ఓనర్లందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ప్రయాణికుల దృష్ట్యా, భద్రత దృష్ట్యా మీరు ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర ఎటువంటి బెర్తులు కానీ సీట్లు కానీ పెట్టకుండా ఈజీ ప్యాసేజ్ ఉండేటట్లు చూడాలని కోరుతున్నాము.